nizamabad జిల్లా కేంద్రంలో నిర్మించిన వస్త్ర షాపింగ్ మాల్ అక్రమ నిర్మాణాలపై studio 18 news వార్తలపై నార్త్ రెవెన్యూ అధికారి పంచనామా చేసిన విషయం తెలిసిందే. అయితే వస్త్ర షాపింగ్ మాల్ అక్రమ నిర్మాణాలపై ఎప్పుడు చర్యలు తీసుకోబోతున్నారని అడిషనల్ కమిషనర్ను studio 18 news ప్రశ్నించింది. అడిషనల్ కమిషనర్ మాట్లాడుతూ పూర్తి నివేదికను జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులకు అందజేస్తామని, వస్త్ర షాపింగ్ మాల్పై చర్యలు తీసుకునే విధంగా nizamabad మున్సిపాలిటీ కార్యాలయం స్పందిస్తుందన్నారు. వస్త్ర షాపింగ్ మాల్ యొక్క పూర్తి నివేదిక DTF అధికారులకు అందించిన వెంటనే ఏ రకంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.
సిబ్బంది బిల్డింగ్ని విజిట్ చేసి దాంట్లో జరిగిన డీవియేషన్స్, ఇతరత్ర వివరాలు డిస్టిక్ టాస్క్ ఫోర్స్ టీంకు రిపోర్ట్ చేయడం జరిగింది. చట్ట ప్రకారం DTF ఆఫీసర్స్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
DTF ఆఫీసర్స్ అంటే ఎవరెవరు సార్?
అందులో మామూలుగా తహసీల్దార్స్ ఉంటారు. అవసరం ఉంటే మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా వాళ్ళకి సహకరిస్తారు. మెన్ అండ్ మెషినరీ ఇలాంటివి అవసరం ఉన్నప్పుడు అరేంజ్ చేయడం జరుగుతుంది.
తహసీల్దార్స్ అంటే ఏ ఏ తహసీల్దార్స్?
టౌన్లో ఇద్దరు ఉన్నారు, నార్త్ అండ్ సౌత్ తహసీల్దార్స్.
ఓకే.
కమిషనర్ గారు ఇచ్చే రిపోర్ట్ ప్రకారం వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు కమిషనర్ గారు ఈ రిపోర్ట్ ఇచ్చే వరకు వాళ్ళు ఆగాల్సిందేనా?
అంటే సుమోటోగా ఎంక్వైరీ టీంలో వాళ్ళు కూడా ఉంటారు. స్వతహాగా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం రాదు. ఏమేమి డీవియేషన్స్ ఐడెంటిఫై అయినాయో దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
వాళ్ళు DTF MROs.
DTF అంటే డిటిఎఫ్లో ఎంఆర్ఓ కూడా ఒక భాగం, వాళ్ళే మొత్తం కాదు.
ఓకే.
DTF టీము యాక్షన్ తీసుకుంటుంది.
ఎప్పుడు సార్ ఇది ఎప్పుడు జరగచ్చు?
వాళ్ళు ఏమేమి డీవియేషన్స్ ఉన్నాయన్నీ వెరిఫికేషన్ అయినాక వారు చట్ట ప్రకారం ఎన్ని రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి, అవన్నీ హైకోర్టు కొన్ని డైరెక్షన్స్ ఉన్నాయి. ఇన్ని రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి, ఇవన్నీ చూసుకొని యాక్షన్ తీసుకుంటారు
ఆల్రెడీ రిపోర్ట్ సబ్మిట్ చేసిర్రు నార్త్ ఎంఆర్ఓ గారు.
వాళ్ళు.